తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉంచినప్పుడు ఇటు హైదరాబాద్లోను అటు బెంగళూరులోను నిరసనలు వ్యక్తమయ్యాయి, ఆందోళనలు జరిగాయి. అండ్ బెంగళూరులో కూడా మనం చూసాం, అక్కడ ఏమంటారు కర్ణా కన్నడ కర్ణాటక తెలుగు ఫెడరేషన్ అను, తెలుగుదేశం కర్ణాటక శాఖ అని రకరకాల పేర్లతోటి అక్కడ ఆందోళనలు చేశారు. ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్గా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బెంగళూరులో అక్కడ ఉన్నటువంటి, అంటే తన జైల్లో ఉన్నప్పుడు ఎవరైతే నిరసన వ్యక్తం చేసి చంద్రబాబు గారి కోసం అక్కడ సంఘీభావం ప్రకటించి అరెస్టును ఖండించారో వాళ్ళను ప్రత్యక్షంగా కలవడం కోసం ఈరోజు బెంగళూరులో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చంద్రబాబు గారు ఒక ఏమంటారు ఒక బెంగళూరు వైట్ హౌస్ దగ్గర ఎక్కడ ఒక కన్వెన్షన్ హాల్ తీసుకున్నారు. అందులో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో ముఖాముఖి కలవబోతూ ఉన్నారు. ఆ బెంగళూరు తెలుగు ఫెడరేషన్ చూసుకునే ఆయన కనకమేడల వీరాంజనేయులు ఏదో ఒక పేరు ఉంటుంది, ఆయనతో పాటు మరికొందరు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి ప్రయత్నాలు గట్టిగానే చేస్తూ ఉన్నారు. కర్ణాటక వ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు, తెలుగుదేశం అభిమానులు, చంద్రబాబు ఫ్యాన్స్ అందరూ బెంగళూరు రండి అని చెప్పి వాళ్ళ అఫీషియల్గా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. సో చంద్రబాబు నాయుడు గారు పది గంటలకి వాళ్ళతో కలవబోతూ ఉన్నారు. ఇంకొకటి ఏంటి అంటే చంద్రబాబు గారు హైదరాబాద్ నుంచి కుప్పం వెళ్తూ ఉన్నారు. బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి కుప్పం వెళ్ళాలి. సో మరి బెంగళూరు ఎటు వెళ్తున్నాం కాబట్టి ఒక కార్యక్రమం అక్కడ వాళ్ళతో ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మధ్యలో ఈ షెడ్యూల్ అది యాడ్ చేసినట్టయితే కనిపిస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తారు, బెంగళూరు నుంచి కుప్పం వెళ్తారు. మూడు రోజుల పాటు కుప్పంలో పర్యటించబోతున్నారు. సభలు, సమావేశాలు, ర్యాలీలు లాంటివి కూడా బాబు గారు చేయబోతూ ఉన్నారు. సో మధ్యలో బెంగళూరు వెళ్ళినప్పుడు మరి ఈ పర్యటన అంటే ఏమంటారు, వీళ్ళను కూడా కలిసి అట్లా కుప్పం వెళ్తూ ఉన్నట్లున్నారు. అంటే ప్రత్యేకంగా తన కోసం నిరసన వ్యక్తం చేసిన వాళ్ళకు thanks చెప్పాలి, కృతజ్ఞత చెప్పాలి అంటే హైదరాబాద్లో కూడా అంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. ఆ IT ఉద్యోగులు అది ఇది గచ్చిబౌలి ఇంత పెద్ద ఎత్తున చేశారు. మరి వీళ్ళను కూడా కలిసి ఒక కార్యక్రమం పెట్టాలి. ఇక హైదరాబాద్లో పెట్టకుండా బెంగళూరులోనే పెట్టడానికి స్పెసిఫిక్ కారణం ఏమైనా ఉందా, లేకుంటే మరొకటి మరొకటి తెలియదు. కానీ మొత్తం మీద అయితే టీడీపీ అధినేత ఈరోజు బెంగళూరులో ఒక కన్వెన్షన్ హాల్లో తెలుగు వాళ్ళను కలిసి ఆయనకు అరెస్టును ఖండించినందుకు కృతజ్ఞతలు చెప్పబోతూ ఉన్నారు.